Vignan Darshini Science Month celebrations February 2021. Video competition winners: first prize 5000 నవీన్, second prize 3000 Srikanth.
Mulkalapalli village, mandal Moulapalli, district Jayashankar Bhupalpally. ఈరోజు మనం జన విజ్ఞాన దర్శిని వాళ్ళు ఇచ్చిన ఆర్టికల్ 51 ah గురించి చర్చించుకుందాం. ఆర్టికల్ 51 ah అనగా శాస్త్రీయ స్పృహ కలిగి ఉండాలి. శాస్త్రీయ స్పృహ అనగా జీవన విధానం, మన డైలీ రెజిమెన్, జీవన విధానం. ఇది వైజ్ఞానిక పద్ధతి. ఇది 7 అంచెలుగా ఉంటుంది. 7 అంచెలుగా ఉంటుంది. ఇందులో ఫస్ట్ ప్రశ్న, రెండోది ప్రతిపాదన, మూడోది పరిశీలన, నాలుగు ప్రయోగం, ఐదోది పునఃపరిశీలన, ఆరోది పునఃప్రయోగం, ఏడవది ఫైనల్ డిసిజన్ తీసుకోవాలి. ఈ 7 అంచెలుగా ఏ విషయం వచ్చినా కూడా దాన్ని ఈ 7 పద్ధతులుగా చేసామా లేదా అని ఫస్ట్ తర్కించాలి. అది తర్కించిన తర్వాతనే దానికి అది హేతువు నిలబడితే ఉండాలి, లేకపోతే పక్కన పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్, వర్షం వచ్చే ముందు మనకు చెమటలు వస్తాయి. ఎప్పుడైనా మనం నేచర్ను ప్రశ్నించాలి. నేచర్ను ప్రశ్నిస్తే అక్కడ మరి వర్షం వచ్చే ముందు మనకు ఎందుకు చెమట వస్తుంది అనేది ఈ 5 అంచెలుగా నిర్ధారించిన తర్వాత మాత్రమే దాన్ని తీసుకోవాలి. సివి రామన్ గారు అలానే చేశారు మనకు. సివి రామన్ గారు సముద్రం నీలి రంగులో ఎందుకు ఉంటుంది అని ప్రశ్న ఆయనకు ఉదయించింది. ఉదయించినప్పుడు ఆయన సూర్యుడు ఉంచినప్పుడు ఆయనే సూర్యుడు మరి ఆకాశం నీలి రంగులో ఉంటుంది కాబట్టి సముద్రం నీలి రంగులో ఉంటుందని గుడ్డిగా నమ్మలేదు. మత గ్రంథాలు కదా చెప్పినాయి కదా అని ఆయన గుడ్డిగా అదే తీసుకోలేదు. ఆయన ఎంతో పరిశీలించి ఒక వస్తువు మీద కాంతి పడ్డప్పుడు, ఒక వస్తువు మీద సూర్యుని కాంతి పడ్డప్పుడు అది 7 రంగులుగా చీలిపోతుందని చెప్పాడు. అదే విబ్జిఆర్. అందులో నీలిరంగు ఎక్కువ చొచ్చుకుపోయే సామర్థ్యం కలిగి ఉంటుంది కాబట్టి సముద్రం నీలిరంగులో ఉంటుందని మనకు పరిశోధించి చెప్పాడు. కాబట్టి మనం ఈ 7 అంచెలను ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మానవవాదాన్ని డెవలప్ చేసుకోవాలి, హ్యూమనిజాన్ని. హ్యూమనిజం అనగానేమి, మానవవాదం అంటే ఏంటి అనగా, మానవవాదం అనగా రేషనలిస్టు, నాస్తికవాద, రేషనలిస్ట్గా ఉండాలి. హేతుబద్ధ స్వేచ్ఛ ఆలోచనలతో మానవ మనుగడను కోరే మానవ కేంద్రిత సిద్ధాంతమే మానవవాదం. మానవవాదం బుద్ధుడు కపిలుడు కాంచి మానవవాదులు చాలామంది ఉన్నారు. అంబేద్కర్, మన బాబు గోగినేని వరకు ఇప్పుడు మానవవాదులు ఉన్నారు. పరిశీలన తత్వాన్ని కలిగి ఉండాలి. పరిశీలన తత్వం అంటే ఫిలాసఫీ, పరిశీలన చేయాలి. ఫిలాసఫర్స్ ఉన్నారు మనకు. మన దేశ చరిత్రలో ఫిలాసఫర్స్ కపిలుడు ఉన్నాడు. ఆయన శూన్యం నుండి ఏది తయారు చేయలేమని చెప్పారు. ఇప్పుడు మనకు చాలామంది భూత వైద్యులు, భూత బాబాలు మేము ఆత్మలను గాలిలో సృష్టిస్తామని చెప్తారు. అలా ఆయనే మొట్టమొదటి ఫిలాసఫర్ అయిన కపిలుడు వస్తువు లేకుండా ఏది తయారు చేయలేమురా భయ్, ఈ వస్తువు ఖచ్చితంగా మెటీరియల్ లేకపోతే ఏది తయారు చేయలేమని చెప్పాడు. పరిశీలన తత్వాన్ని పెంపొందించుకోవాలి. అట్లనే రీఫార్మ్, సంస్కరణను పెంపొందించుకోవాలి. వాళ్ళు ఎవరైతే మనం పరిశోధనలు చేసి పరిశీలించి మనకు ఏవైతే చెప్పారో సైన్స్లో అవన్నిటిని మనం ఆచరణలో పెట్టుకొని వాటిని ముందుకు కమ్యూనికేట్ చేస్తూ ఉండాలి, ప్రజలకు వివరిస్తూ ఉండాలి. పరిశీలన తత్వాన్ని కలిగి ఉండాలి. ఇందులో ఏ ఒక్క మత గ్రంథాలైనా మనకు ఒక మనిషి మనుగడ కొనసాగాలంటే ఒక శుక్రకణం కావాలని ఏ ఒక్క మత గ్రంథం చెప్పలేదు. దాన్ని ఎంతో డార్విన్ గారు, మన ఐన్స్టీన్ గారు వాళ్ళంతా మనకెంతో వాళ్ళు కష్టపడి వాళ్ళ వాళ్ళ శ్రమనంతా మన మీద దారపోసి వాళ్ళు మనకు ఎంతో సైన్స్ను, విజ్ఞానాన్ని అందించారు. అదేదో ఇప్పుడు వచ్చి నరేంద్ర మోడీ గారు మాకు ప్లాస్టిక్ సర్జరీ చేశారు, అప్పుడే మా మత గ్రంథంలో వినాయకుని సర్జరీ చేసి పెట్టామని చెప్పినా కూడా నరేంద్ర మోడీ కాదు, ఎవరు చెప్పినా కూడా, ఏ అధికారంలో ఉన్న ఏ వ్యక్తి చెప్పినా, మా మత గ్రంథాలు చెప్పినా మనం అది రీజన్ ఆలోచించకుండా మనం దాన్ని ఏదైనా గుడ్డిగా నమ్మితే మనం కూడా పప్పులో కాలేసినట్టు అవుతాం. కాబట్టి దేన్ని పరిశోధించకుండా మూర్ఖంగా నమ్మకూడదు.
ఎంతోమంది మహనీయులు వారి జీవితాలను సైతం త్యాగం చేసి ప్రకృతిని పరిశోధించి శాస్త్రీయ విజ్ఞానాన్ని పంచి మేధావులయ్యారు. కానీ నేటి సమాజం దేవుడు దయ్యం అని విద్యావంతులను సైతం మూఢ విశ్వాసంలోకి లాగి మానవత్వాన్ని వదిలించి బానిసత్వాన్ని నేర్పిస్తుంది. ప్రతి విషయంలో సైన్సును వెతుకుతూ కులమతాలకు ఇచ్చే విలువను మనిషికి ఇద్దాం. విశ్వాసమే వినాశనానికి మూలం కాబట్టి స్వార్థాన్ని, మూఢనమ్మకాన్ని విడిచిపెట్టి ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసే విధంగా నడుచుకోవాలని కోరుకుంటూ మీ నవీన్ హ్యూమనిస్ట్. ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన విజ్ఞానదర్శిని వారికి నా విజ్ఞానాభివందనాలు.